RRRతో పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని ఇమేజ్ని రామ్ చరణ్ సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రం మల్టీ స్టారర్ కావడంతో సోలో హీరోగా పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ని అందుకోవాలని ఆశించాడు చరణ్. అందుకు తగిన సత్తా ఉన్న దర్శకుడిగా ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ ని ఎంచుకుని తన 15వ చిత్రంలో నటిస్తున్నాడు. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రం అండర్ మేకింగ్ లోనే ఎన్నో సంచలనాలను సృష్టిస్తోంది. చరణ్ శంకర్ కాంబోకి ఉన్న క్రేజ్ వల్ల నాన్ థియేట్రికల్ రైట్స్ గా 200 కోట్లు సాధించి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది RC15. 50% shooting పూర్తయిన ఈ చిత్రాన్ని తొలుత 2023 సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. నిర్మాణ దశలో ఆగిపోయిన ఇండియన్ 2ని కమల్ హాసన్ రిక్వెస్ట్ తో మళ్లీ తెరకెక్కిస్తున్నాడు శంకర్. దాంతో RC15 2023 summer special గా రిలీజ్ కానుంది. ఇటీవల రాజమండ్రిలో కొత్త షెడ్యూల్ ని ప్రారంభించింది ఈ చిత్ర బృందం. ఇప్పుడు మరో కొత్త సమస్య RC15 ని వెంటాడుతోంది. ఈ చిత్రంలో రామ్ చరణ్ ని సరికొత్తగా ప్రజెంట్ చేస్తున్నాడు శంకర్. ఆ వర్కింగ్ స్టిల్స్ ని లీక్ చేశారు కొందరు లీక్ వీరులు. చరణ్ న్యూ లుక్ బయటకు రావడంతో మూవీ యూనిట్ పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడట శంకర్. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినప్పటికీ పిక్స్ ఎలా లీక్ అయ్యాయంటూ శంకర్ కోపోద్రిక్తుడయ్యాడని తెలుస్తోంది. కథని కూడా లీక్ చేసే ప్రమాదం ఉందంటూ సెక్యూరిటీని మరింత అలర్ట్ చేశారని ఇన్నర్ టాక్ వినిపిస్తోంది.